అర్థవాదమే ఈ కథ అన్నారు. కనుక ఆ విధంగా వీడు గురువుని అదే ఈ కొంచెం ఆగి మళ్ళా ఈయన చెప్తున్నాడు. అహంకార మమకార రూపం అంటున్నది ఒకటి ఉంది. అహంకారము, మమకారము, రూపము, దాని యందు అభిమానము మున్నగిన వాటి వలన పుట్టిన కామక్రోధములతో కూడి ఉండుట చిత్తమునకు బంధకారణం. చిత్తమునకు ఏది బంధకారణం? చిత్తానికి ఏంటి బంధం? బాగా గుర్తుపెట్టుకో, ఇవన్నీ మనకి బాగా మైండ్లో ఉండాలి. అహంకారం ఒకటి, మమకారం ఒకటి, తర్వాత రూపము, దాని యొక్క అభిమానము. 3 పాయింట్స్. అహంకారము, మమకారం, రూపము, దాని యొక్క అభిమానం. వీటి వలన వీడు జీవుడు బందీకృతుడైపోతున్నాడు, ఇది తెలుసుకోండి అని చెప్తున్నాడు. కపిలుడు ఏం చెప్తున్నాడు? ఫస్ట్ అని చెప్తున్నది ఏంటంటే అహంకారము, మమకారము, రూపము, దాని యొక్క అభిమానము ఉన్న వాటి వల్ల పుట్టిన కామక్రోధములతో కూడి ఉండుట చిత్తమునకు బంధకారణం. వాటి వల్ల ఏమవుతుంది? కామ క్రోధాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు వస్తుంది. అహంకారం, నేను ఎంతటి వాడిని, అంతటి వాడిని, నన్ను మీరు గుర్తించట్లేదు, నేను అహంకారం. తెలియకుండా మనలో మమకారం అనేటువంటిది ఏర్పడుతుంది. పిల్లవాడిని పిల్లవాడిగా ప్రేమించడం కాకుండా మమకారంతో కూడినటువంటి దృష్టితో పిల్లవాడిని చూస్తుంటాడు. దాన్ని ఏమంటారు? దాన్ని మమకారం అంటారు. మమకారం ఉండకూడదు, ప్రేమ ఉండాలి. ప్రేమ ఉన్నటువంటి వాడు పిల్లవాడిని ఇంకా బాగా చూసుకుంటాడు. మమకారం ఉన్న దానివల్ల పిల్లవాడిని చెడిపోవడానికి కారణం అవుతుంది మమకారం. బాగా తెలుసుకోండి. పొద్దునే వీడు 6 గంటలకు పిల్లవాడిని నిద్ర లేపడు. ఎందుకంటే పిల్లవాడు రాత్రి ఎంతసేపు చదువుకున్నాడు ఏమిటో, వాడు పడుకొని ఇదే పర్వాలేదులే, పరీక్షలు కదా ఇప్పుడు, వాడు ప్రేయర్ చేయకపోయినా పర్వాలేదులే, మనం చేసుకుందాం, వాడు పాపం ఎంత కష్టపడుతున్నాడు ఏమిటో, స్కూల్కి వెళ్ళి వస్తున్నాడు, హోంవర్క్లు చేసుకుంటున్నాడు, చదువుకుంటున్నాడు వాడు. ఇదంతా ఏమిటి? పిల్లవాడిని చెడగొట్టేటువంటి బుద్ధి, మమకారం అంటారు. దానివల్ల ఉపయోగం లేదు. పిల్లవాడి మీద ప్రేమ ఉంచండి, తప్పులేదు. ప్రేమకైనా మమకారానికి డిఫరెన్స్ తెలుసుకోవాలి. ప్రేమ ఉంటే తప్పులేదు, కానీ మమకారం ఉంటే పిల్లవాడు చెడిపోతాడు. అంటే వీటిలో మమకారం వల్ల వీడికి ఊర్ధ్వగతి పొందకపోవడం అంటే వీటిలో ఉండేటువంటిది, పిల్లవాడు కూడా వీటిలో ఉన్నటువంటి మమకారం చేత పిల్లవాడు చెడిపోతాడు. అంటే చెప్పాల్సినటువంటి విషయాన్ని వీడు కొడుకు కాబట్టి వీడు సరిగ్గా చెప్పడు. చెప్పాలి, ఏదైనా పొద్దునే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రేయర్ చేయాలి. వీటిలో మమకారం ఉంది కాబట్టి వీడు ఆ విషయాన్ని ఇతరులకు చెప్పినట్టుగా తన కొడుకు చెప్పలేడు. ఎందుకు చెప్పలేకపోతున్నావు? వేరే వాళ్ళేమో ప్రేయర్ చేయకపోతే గట్టిగా చెప్తున్నావు, నీ ఇంట్లో నీ కొడుకు ఎందుకు చెప్పలేకపోతున్నావు అంటే వాడి ఎందుకు తెలియకుండా ఒక మమకారం అనేటువంటి ఉంటుంది.
ఇప్పుడు పొద్దున్న రాత్రి దాకా ఉద్యోగం చేసి వచ్చాడు, నిద్ర పట్టాడు, వాడు 12 అయింది, నిద్ర పట్టలేదు అంటున్నాడు పిల్లలు. పోనీ పడుకొని లేండి, వాడు లేచిన తర్వాత ఎప్పుడో చేసుకుంటాడు, వాడి వాడే చేసుకుంటాడు. ఇప్పుడు ఉద్యోగం పాపం చాలా బిజీ, ఇలాంటి వాక్యాలు వాడుతుంటాం. అదంతా ఏంటంటే మమకారం. మమకారం ఎప్పుడు కూడా వీడిని అధోగతి పాలు చేస్తుంది. కానీ వీడికి అహంకారం ఉండకూడదు, మమకారం ఉండకూడదు. నెక్స్ట్ ఏమన్నారు? రూపంతో కూడినటువంటి అభిమానం. రూపం, ఒక రూపం అన్నట్టు కోరుతుంటాడు. ఇల్లుంది, వీడింటికి వీడు ఏదైనా ప్రదేశంలో ఎక్కడికో పంపించారు, అక్కడ ఏదో హోటల్లో రూమో గెస్ట్ హౌస్ ఏదో ఇచ్చారు. ఎంతైనా చెప్పండి, మా ఇంట్లో ఉన్నటువంటి కంఫర్ట్ ఇక్కడ ఉండదండి. రూపంతో కూడినటువంటి అభిమానం ఉపయోగం. ఆ ఊరు నిన్ను ఒక పని మీద పంపించారు, ఆ పని చేయడానికి ఆ ఊరు వచ్చావు, అక్కడ నీకు నేను కంఫర్ట్స్ అనేటువంటి ఏర్పాటు చేశారు. దాన్ని వినియోగించుకుని అక్కడ ఊర్లో పని చేయాలి. కానీ లేదా నేను ఆ ఇంట్లో పడుకుంటే నాకు హాయిగా నిద్రపడుతుంది, ఇక్కడ నిద్ర పడట్లేదంటాను, ఏవో కారణాలు చెప్పుకుంటే అదంతా రూపంతో కూడినటువంటి అభిమానము, దానివల్ల కూడా ఉపయోగం లేదు, ఉండకూడదు. ఫస్ట్ ఈ మూడింటిని తొలగించేసుకోండి మనసులోంచి. విషయం ఎవడికి చెప్తాడంటే కనుక ఎవడైతే దీని మీద ఆసక్తి కలిగి ఉన్నాడో వాడికి చెప్తున్నాడు ఆయన. చక్కగా దేవహూతికి ఈ విషయాలు చెప్తున్నాడు తల్లికి కపిలుడు, సాక్షాత్ నారాయణుడు. ఇలాంటి వాక్యాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నారాయణుడు డైరెక్ట్గా మాట్లాడినటువంటి విషయాలు మాత్రం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. కనుక ఆయన ఏమని చెప్తున్నాడు? అహంకారము, మమకారము, రూపంతో రూపము, దాని మీద అభిమానము ఏమి ఉండవద్దని చెప్పాడు. చిత్తం ఎప్పుడు పరిశుద్ధం అవునో అప్పుడు సుఖ దుఃఖములు ఉండవు. చిత్తం పరిశుద్ధం అవ్వాలి అంటే వీటి నుంచి అప్లిఫ్ట్ అవ్వాలి చిత్తం. అంటే వీటి అందు ఇరుక్కోవడం అనేది జరగకూడదు. పిల్లవాడిని చూస్తున్నాడు, అసలు కన్ను మూసుకోవాలి. పిల్లవాడిని చూస్తున్నప్పుడు వాడి యొక్క నా పిల్లవాడు అనేటువంటి భావం ఎక్కువగా కనబడుతుందా, పిల్లవాడిగా ఎక్కువ చూస్తున్నానా? కన్ను మూసుకుంటే వాడు నా పిల్లవాడు అనేటువంటి భావం ఎక్కువ కలుగుతుంది, అది ఉండదు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఉండకూడదు అనేటువంటి భావం ఉంటే అది ఇంకా ఎక్కువ ఉంటుంది, బాగా తెలుసుకోండి. ఎప్పుడు కూడా మనసుకి ఉండకూడదు, చేయకూడదు, చూడకూడదు ఇలాంటివి చెప్పకండి. ఎప్పుడు కూడా మనసుకి ఎప్పుడు కూడా ఏం చెప్పండి అంటే, ఇది చెయ్యి, భాగవతం చదువుకో, పొద్దున్నే 6 గంటలకు నిద్రలే, తిరుమల వెళ్ళు, ఒక మంచి పని చేయి, ఇలాంటివి చెప్తూ ఉండాలి మనసుకి. చెయ్యొద్దు అన్న విషయాలు కూడా మనసుకు చెప్పకండి. చెయ్యొద్దు అనేటువంటి విషయాలు మనసుకు చెప్తే దాని యందు కోరిక ఎక్కువ ఉంటుంటుంది.
ఈ ఒక్కరోజు చేసేద్దాం పర్వాలేదు, అంతే రేపు మానేద్దాం, ఇలాంటి భావన అనిపిస్తుంది. సో ఎప్పుడు కూడా చెయ్యొద్దు అంటే పని ఎప్పుడు మనసుకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకండి. సిగరెట్ తాగండి అలా చెప్పకండి. చెయ్యొద్దు అంటే పని మనసుకి చెప్పకండి. చెయ్యాలని పనులు చెప్తుంటాడు మనసు చెప్పండి. అందరూ భావం చదువుకుంటారు, నువ్వు కూడా రోజు భావం చదువుకో, అక్కడికి వెళ్ళి భావం చెప్తారు విను నువ్వు కూడా అంటే విషయం చెప్పండి మనసుకి, అంతే చాలు. పిల్లవాడికి కూడా ఎప్పుడు కూడా చెయ్యొద్దు అంటే పని ఎప్పుడు చెప్పకండి. పిల్లవాడు చెయ్యాలి అంటే పనులు మీరు ఎక్కువ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. చక్కగా కూడా వచ్చి భుజం కూర్చోమ్మా అని చెప్పండి పిల్లవాడికి. నువ్వు అల్లరి చేయకని చెప్పకండి, అవి ముట్టుకోవద్దని చెప్పకండి. ఇలా చెప్తే ఏమవుతుందంటే పిల్లవాడు మన చాటున పని చేయాలని ఎక్కువ కోరికలు సెల్ ఫోన్ చూడకండి అని చెప్పకండి. ఏమి చూడాలో చెప్తుండండి. పలానా వారి యొక్క ప్రవచనం బాగుంది అది చూడు, అది విను అని చెప్పండి. లేదా సెల్ ఫోన్ పక్క పెట్టేసి ఇంకో గుడికి వెళ్దాం పదా అని చెప్పండి. పిల్లవాడిని రోజు తీసుకుని రోజు గుడికి వెళ్ళండి. పిల్లవాడు బాగుంటే అది చాలు కదా మనకి. జీవితంలో మనం కష్టపడి చేసి మన పిల్లలు బాగుండాలి కదా. వాడు సెల్ ఫోన్ ఒక గంట సేపు చూస్తాడు, కానీ రోజు రోజు నాతో గుడికి రారా నాయన అని చెప్పి తీసుకెళ్ళాలి. ఇంటి నుంచి బయట గుడికి వెళ్ళడం, గుడి నుంచి గుడిలో దర్శనం చేసుకోవడం, ఒక నిమిషం కూర్చోవడం, మళ్ళీ ఇంటికి రావడం, సుమారుగా అరగంట నుంచి ఒక గంట సేపు పడుతుంది ఆ పని. పిల్లవాడు ఎంతో ఇష్టం కదా మనకి, ఆ పని అలవాటు చేయండి నెమ్మదిగా. ఇప్పుడు ఏం చేస్తాడు, ఆ కాసేపు సెల్ ఫోన్ ఇంట్లో పెట్టేసేసుకురా అని చెప్పండి. నెమ్మదిగా వాడు చేయవలసినటువంటి పనులు ఈ రకంగా అలవాటు చేయాలి. అప్పుడు వాడే సెల్ ఫోన్ చూడటం మానేస్తాడు. ఆ రకంగా తీసుకెళ్ళాలి ఎప్పుడు కూడా. ట్రైనింగ్ అనేటువంటిది అలా ఇవ్వాలి. సెల్ ఫోన్ చూడకు, నువ్వు అది చేయి ఇది చేయకంటే వాడికి ఎక్కువ చేస్తాడు. చెయ్యొద్దు అన్నట్టు పనులు చెప్పడం కాకుండా చెయ్యాలి అన్నట్టు పనులు ఎక్కువ చెప్తున్నాడు అంటే మన భగవద్గీత. కనుక వీడి చిత్తం ఎప్పుడు పరిశుద్ధమగునో అప్పుడు సుఖదుఖములు ఉండవు, ఒకే రూపముండును, అదే స్వరూపము. దానికే పరమ పురుషుడు గోచరించును. ఒకే స్వరూపం నిలబడాలి. ఒకే స్వరూపం నిలబడితే దాన్ని పరమపురుషుడు అంటారు. అంటే మన పిల్లవాడు, వాడి పిల్లవాడు, వీడి పిల్లవాడు ఇవన్నీ పోయి ఒకే ఒక్కడు పిల్లలు వీరందరూ అంటే విషయం గుర్తుందనుకోండి దృష్టి చాలా మంచిది. అటు పరమపురుషుడు గోచరిస్తాడు. పరమపురుషుడు గోచరించాలంటే ఏం చేయాలి? స్కూల్లో టీచర్ ఉన్నారు, స్కూల్లో 40 మంది పిల్లలు, 40 మంది ఒకే రకంగా చూస్తారు కదా. కొందరు ఇష్టం లేదు, కొందరు వీళ్ళు వాళ్ళు అన్నట్టుగా చూడదు టీచర్. సరే అన్న టీచర్ అయితే అందరికీ పాఠం రావాలంటే అది టీచర్ యొక్క ముఖ్య ఉద్దేశం. మేము కేవలం ఫ్రంట్ బెంచ్లో కూర్చున్న 10 మంది పిల్లలకి పాఠం వస్తే సరిపోతుంది అనుకుంటుంది టీచర్. క్లాసులో ఉన్న ప్రతి పిల్లవాడికి పాఠం రావాలన్నట్టుగా ఉంటుంది కదా టీచర్ దృష్టి. కనుక అలా ఉంటే దాన్ని సమదృష్టి అంటారు. మన పిల్లవాడు మాత్రమే ముఖ్యం అన్నట్టు భావం నుంచి సమదృష్టి ఏర్పడాలంటే ఏం చేయాలి? పక్కన పిల్లలతో కూర్చోబెట్టి మన పిల్లలకి కూడా మనం ఏదైనా ఒక మంచి విషయం చెప్పడం చేయాలి.
పక్క పిల్లలతో కూడా మన పిల్లలుగా ప్రేమించేటటువంటి చేయాలి. మన పిల్లలకు చాక్లెట్ తెచ్చిచ్చనుకోండి, మన కష్టంగా ఉన్న మనసుకి ఇంకో 10 చాక్లెట్ కొనేయాలి, డబ్బులు వేస్ట్ అయ్యి అని అనుకున్నాను. మనస్సుకు శిక్షణ అట్లా కష్టం ఇచ్చుకోవడం. ఇతరులకి చాక్లెట్ కొనాలంటే డబ్బు వేస్ట్ అనిపిస్తుంది, దుబారా ఖర్చు అనిపిస్తుంది. మన పిల్లవాడికి 2 చాక్లెట్ కొనాలన్నా అది ఉపయోగం అనిపిస్తుంది. అడిగాడు కదా పాపం అన్నట్టుగా అనిపిస్తుంది. ఏం పర్వాలేదు, మీ పిల్లడికి కొనేయండి చాక్లెట్లు. ఆ చాక్లెట్ కొనేటప్పుడు ఇంకో 10 చాక్లెట్లు కొనేయండి. మీ పక్కింటి పిల్లలు, పైనింటి పిల్లలు, వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ పిలిచేసేయండి, అందరికీ చాక్లెట్లు పంచండి. ఇలాంటి పనులు చేయడం చేత ఏమవుతుందంటే తెలియకుండా మనలో ఒక సమదృష్టి అన్నట్టు భావం ఏర్పడుతుంది. అప్పుడు అలా ఏర్పడిన చేత పరమపురుషుడు గోచరించును. వాళ్ళు అన్నట్టు ఒకే ఒక పురుషుడు మనకు దర్శనం అయిపోతుంది. అప్పుడు అందరి పిల్లల్లో మన పిల్లవాడు కూడా ఒకడు దాన్ని చూడగలుగుతున్నాం. అది దాన్ని ఏమన్నారు? పరమ పురుషుడు అన్నారు. ఈ పరమ పురుషుడు ప్రకృతి కన్నా పైన ఉన్నవాడు. ప్రకృతి చిత్తమునకు ఏర్పడు ప్రత్యేక భావం. ఆ పురుషుడు విభాగమునకు లొంగడు. కనుక ఈ పరమపురుషుడు దేనికి దానికి లొంగేటువంటి వాడు కాదు. వీటన్నిటికీ కూడా పైన ఉన్నటువంటి వాడు. దేని చేత పైన ఉన్నటువంటి దర్శనం అవుతుంది? సమదృష్టి అనేటువంటి ఏర్పడినప్పుడు వీటందరిలోనూ పైన ఒకడున్నాడు, వాడు మనకు దర్శనం. అందరి పిల్లల ద్వారా మనడు ఒకే ఒకడు, వాడు ఏమన్నారంటే పరమ పురుషుడు అన్నారు, వాడు దర్శనం అవుతున్నాడు. ఆ పురుషుడు విభాగమునకు లొంగడు. ఆ చిత్తమే పురుషుని తెలియను కనుక విభాగం సాధ్యపడదు. అతడు వెలుగు రూపం వాడు, వెలిగించుట వెలిగింపబడు మరి ఒక వస్తువు అన్నవి ఉండవు. వెలుగు స్వరూపం, దాన్నే ఫైర్ అంటారు. జ్వాల్పూర్ గారు ఆ ఆస్పెక్ట్ ఏమన్నారంటే ఫైరీ ఆస్పెక్ట్ అంటారు, ఫైర్ అంటారు. ఇక్కడ ఏమన్నారు? దాన్ని వెలుగు స్వరూపము. నిజానికి పరమాత్మ అంటే ఎవరు? వెలుగే. మరి చతుర్భుజుడు అంటారు కదా, అంటే చతుర్భుజులు, శంఖచక్రాదులు ఇవన్నీ ఏంటంటే ఆ వెలుగుకి పెట్టినటువంటి ఆ వెలుగు యొక్క ఫంక్షనాలిటీస్ ఇవన్నీ కూడా. గురించి మనకి ఆయన ఇచ్చినటువంటి ఇన్వొకేషన్ ఏమంటుంది? From the point of light, వెలుగే. From the point of light అంటే ఏంటంటే నారాయణుడు అని అర్థం. దాని ఏమన్నారు? From the point of light, ఆయన లైట్ అంటే వెలుగు. కనుక ఇక్కడ ఏమన్నారు? ఆయన ఎవరు? వెలుగు రూపం వాడు. అతడు వెలుగు రూపం వాడు. వెలిగించుట వెలిగింపడు మరి ఒక వస్తువు అన్న ఉండవు. అతడు మోక్ష స్వరూపుడు. స్థూలత్వం వలన వస్తు భేదములు సంభవించును. అది కరిగిపో స్థితి అన్నిటికన్నా మోక్షం సూక్ష్మము. మంచు గడ్డలను పాత్రలో వేరువేరుగా నిలపవచ్చును. అవి నీరుగా కరిగినప్పుడు వేరుగా ఉండడం సాధ్యం కాదు. మోక్షం అంటే ఏంటంటే ఒక్కొక్క సమదృష్టి. ఈ సమదృష్టిని ఇచ్చేటటువంటి వాడు పరమపురుషుడు అండి.
సమదృష్టి అన్నది ప్రసాదించేటువంటి వాడు పరమ పురుషుడు. ఇక జీవుడికి సమదృష్టి అన్నది ఏర్పడాలి. అది దేని చేత ఏర్పడుతుంటే ఇప్పుడు చెప్పినటువంటి ప్రాక్టికల్ వర్క్ చేయడం చేత సమదృష్టి అన్నది ఏర్పడుతుంది. మనకి తలనొప్పి వచ్చింది, మనం ఏదో మందు వేసుకున్నాం. వేరే వాడికి తలనొప్పి వచ్చింది, వాడికి కూడా మనం మందు సేవ వైద్య సేవ అన్నింటి చేసాం అనుకోండి, అప్పుడు సమదృష్టి వస్తుంది. కనుక సమదృష్టి అన్నది ఏర్పాటు చేసుకుంటే ఏమవుతుందంటే పరమ పురుషుడు దర్శనం దొరుకుతుంది. పరమాత్మని చూడాలంటే ఎలా అంటే ఆయన యొక్క దర్శనం ఎవరికి అవుతుంది, ఎలా అవుతుందంటే దానికి హింట్స్ ఇచ్చాడు ఆయనే. ఆయన ఎక్కడ కనబడతాడు ఏమిటంటున్నాడు దానికి హింట్స్ ఇవన్నీ. సమదృష్టి ఏర్పాటు చేసుకో, నీకు నేను కనబడతాను నీకు. అందరిలో ఉన్నారు. ఉదాహరణకి ఇప్పుడు 100 మంది వచ్చారు అనుకోండి, వీళ్ళందరిలో పరమ పురుషుడిని ఎలా దర్శనం అవుతుందంటే వీళ్ళందరూ సమదృష్టి ఏర్పాటు చేసుకోండి, ఒకే ఒక్కడు వీళ్ళందరూ కూడా మనకు కనబడతాడు. అది చెప్తున్నారు. అది నేరుగా కలిగినప్పుడు వేరుగా ఉండడం సాధ్యము కాదు. అతడు మరి ఒక వస్తువుగా తెలుసుకొనబడుటకు లొంగడు, మరియు దేనితోనూ జోక్యం కలిగించుకొనడు. మరి ఒక వస్తువుగా ఉండటకు లొంగడు, దేనితోని జోక్యము కలిగించుకొనడు. వాడు వాడే. మరి ఒక వస్తువుగా వాడు కనబడడం, వాడు వాడే. లైట్ అన్నది ఏం చేస్తే లైట్ వస్తుందంటే లైట్ లైటే. వెలుగు సూర్యుడు ఏం చేస్తే మనకు కనబడుతుందంటే గోడలు కట్టుకోకుండా ఉంటే కదా సూర్యుడు వెలుగు మన ఇంట్లో పడుతుంది. కిటికీలు లేకుండా గోడ కట్టేశాడు అనుకోండి, సూర్యుడు వెలుగు వస్తుంది రాదు. ఏం చేస్తే సూర్యుడు వెలుగు వస్తుందండి అంటే గోడలు లేకుండా ఉంటే, లేదా కిటికీలు పెట్టుకుంటే తలుపులు పెట్టుకుంటే సూర్యుడు రశ్మి ఇంట్లో పడుతుంది. ఎలాగో దానికి అది దేని చేతనో అది తెలియదు. ఏం చేస్తే సూర్యుడు అంటే నువ్వు అడ్డు కట్టుకోకుండా ఉంటే చాలు సూర్యుడికి, అంతే. వేరేది ఏం చేయగలరు. అడ్డు కట్టుకోవడం చేత నీకు సూర్యుడు రశ్మి పడట్లేదు, నీ ఒంట్లో అడ్డు లేకుండా చూసుకో అంతే. అదే వేరే ఇంకేదో చేసుకుని ఏదో పరికరం పెట్టుకుంటే సూర్యరశ్మి పడుతుంది అవసరం లేదు. సూర్యుడైనా అలా ప్రకాశిస్తున్నాడు. మొత్తం గోదావరికి ఎంత సూర్యరశ్మి వస్తుందో హైదరాబాద్కి అంత సూర్యరశ్మి వస్తుంది, విశాఖపట్నంకి అంతే వస్తుంది, మొత్తం భారతదేశం అంతే వస్తుంది, ప్రపంచానికి అంత సూర్యరశ్మి వస్తుంది. దానికి అడ్డు పెట్టేసుకుంటుంటే సూర్యరశ్మి ఎక్కువ రాదు. కనుక అడ్డు తీసేసుకోండి, సూర్యరశ్మి చక్కగా మీరు దర్శించుకోవచ్చు. అది ఎలాగో ఇక్కడ అదే విషయం చెప్తాను. మరి యొక్క దేనితోనూ జోక్యం కలగరించుకొనడు. విగ్రహమున ఆధారమైన బంగారమునకు విగ్రహములోని నవమొగము ఏడు మొగము అంటావు. మరి యొక్క విగ్రహం మందు స్థాపింపబడిన దేవతల భేదములు కానీ శివుడు విష్ణువు మనకు పేర్లచే తెలియబడు భేదము కానీ అంటారు. శివ పూజ కానీ విష్ణు పూజ కానీ చేయమని అతడు కల్పించుకొని చెప్పడు. అట్టి పురుషుని పరమాత్మ అందరు. కనుక పరమాత్మ ఏ విధంగా తెలియబడతారంటే ఇలా ఉండు ఇలా చేయి అని చెప్పడం జాగ్రత్తగా దర్శనం అవ్వాలి పరమాత్మ.
నిజమైనటువంటి పరమాత్మ శివుడిని మాత్రమే ఆరాధించండి, విష్ణువుని మాత్రమే ఆరాధించండి అని ఒకటి ఉండదు. విష్ణు ఆరాధిస్తుంటే అందులో ఆయన యొక్క తత్వం దర్శనం అవుతుంది. శివుని ఆరాధిస్తున్నా అదే తత్వం దర్శనం అవుతుంది. శివుని ఆరాధించినప్పుడు అభిషేకం చేయొచ్చు, విష్ణువుని ఆరాధించినప్పుడు పూలతోటి పళ్ళతోటి ఏదో పూజ చేయొచ్చు. కానీ ఎవరిని ఆరాధిస్తున్నా వాళ్ళల్లో ఆ తత్వము అంటే ఒకే ఒక తత్వం దర్శనం అవుతుంది. దాన్ని ఏమన్నారంటే పరమాత్మ అన్నారు. మరి పరమాత్మ ఎవరిని ఆరాధించమని చెప్తాడండి అంటే ఇలా చెయ్యి అని చెప్పి చెప్పడం, కూర్చో అంతే. నువ్వు చెప్పుకున్నాం కదా మనం, జస్ట్ బీ స్టిల్. అలా కూర్చుంటే పరమాత్మ యొక్క దర్శనం అవుతుంది. మరి శివ పూజ చేయాలా విష్ణు పూజ చేయాలంటే విష్ణు పూజ అయినా చేసుకో, శివ పూజ అయినా చేసుకో. కూర్చున్నప్పుడు ఏది చేయాలంటే అది చెయ్యి. మరి కొందరు శివ పూజ చేయమంటున్నారు, కొందరు విష్ణు పూజ చేయమంటున్నారు. ఏం చేయాలంటే నీ మనసుకి ఏది అనిపిస్తే అది చెయ్యి. ఏది చేస్తున్నా నీకు దర్శనం అయ్యేటువంటి తత్వం ఒకటే. అది దర్శనం కాకుండా ఉన్నప్పుడు ఏ పూజ చేసినా వృధా. ఇది తెలుసుకోండి అంటున్నాడు. అంతర్యామి యొక్క పరమాత్మ దర్శనమిచ్చినప్పుడు చిత్తమునకు ప్రపంచం యొక్క ప్రత్యేక సామర్థ్యం మాయమగును. చిత్తమునకు ప్రపంచం యొక్క ప్రత్యేక సామర్థ్యం మాయమగును. పరమాత్మ యొక్క దర్శనం అయిపోయింది అనుకోండి, వీడు పలానా వాడు పలానా అంటే దర్శనం ఉండదు. ఇంకా బయలుదేరి మీ ఉద్దేశం ఏమంటే రాజీవ్ గారు ఎటువంటి వారు అంటారు అని అడిగాడు అనుకోండి, ఇప్పుడు రాజీవ్ గారి గురించి ఏం మాట్లాడు, నర్సయ్య గారి గురించి ఏం మాట్లాడు, ఇద్దరు ఒకటే వాడు. ఇద్దరి గురించి వేరుగా చూడటానికి భావం వీళ్ళు ఉన్నంత వీడు పరమాత్మ దర్శనం అవ్వలేదని అర్థం. ఇద్దరి గురించి వేరు భావం లేవుట అంటే పరమాత్మ దర్శనం అయింది వీడికి అని అర్థం. అంతే సింపుల్. ఎప్పుడైనా మాట్లాడుతుంటే వీడు పరమాత్మ దర్శనం వీడికి అయిందా లేదంటే విషయం దీంట్లో తెలుసుకోవచ్చు, సింపుల్గా తెలుసుకోవచ్చు. ఇద్దరి గురించి వేరుగా వీడు భావములు ఉన్నాయట అంటే అక్కడ పరమాత్మ లేడు అని అర్థం. అంటే పరమాత్మ అంటే రెండు భావాలు ఉండడానికి స్థానం లేదు, ఒకే ఒక భావం. అది చెప్తున్నారు ఇక్కడ. చిత్తమునకు ప్రపంచం యొక్క ప్రత్యేక సామర్థ్యం మాయమగును. జ్ఞానము, వైరాగ్యము, భక్తి అనువాన్ని చిత్తం యొక్క ప్రకృతిగా సంకల్పించినప్పుడే ఆ చిత్తము ప్రకృతికి అతీతమై ఈ స్థితి సిద్ధించును. కనుక ఏం చేయాలి? జ్ఞానము, వైరాగ్యము, భక్తి అనువాన్ని చిత్తం యొక్క ప్రకృతిగా సంకల్పించినప్పుడే. చిత్తం యొక్క ప్రకృతి ఏమిటి? జ్ఞానము, వైరాగ్యము, భక్తి. ఈ మూడు చిత్తానికి ఇవ్వాలి, లక్షణాలు ఇవ్వాలి. జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఎప్పుడు జ్ఞానాన్ని బాగా పెంచుకోవాలి. అంటే భాగవతాది సద్గ్రంథాలను ఎప్పుడూ చదువుకుంటూ ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే వీడు జ్ఞాన సంపన్నుడు అవుతాడు. జ్ఞానం ఎంత చక్కగా వీడికి భాషిస్తుంటుంది, ఎంత చక్కగా వీడు తెలుసుకుంటుంటాడు. దైవం యొక్క దర్శనం అంత బాగా ఉంటుంది.
తిరుమల వెళ్తూ ఉంటారు చాలామంది. అందులో అంటే అన్ని విషయాలు తెలుసాయి అనుకోండి. అప్పుడు తిరుమల వెళ్తున్నప్పుడు ఇదిగో ఇక్కడ ఏదో ఇది, ఇక్కడ ఇది, అక్కడ ఇది అన్నటువంటి విషయాలన్నీ తెలుసుకుంటారు. తెలుస్తుంటే తిరుమల మీద వీడికి భక్తిభావం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ చిత్రపటాలు పెట్టాము. చిత్రపటాలు పెట్టినప్పుడు చిత్రపటాల్లో ఉన్నటువంటి వారు గురించి అందరి గురించి వీడికి తెలుసు అనుకోండి. అప్పుడు వీడికి పరమాత్మ యొక్క స్పర్శ కానీ పరమాత్మ యొక్క తత్వం కానీ వీడికి బాగా బాధిస్తుంది. ఏమి తెలియలేదు అనుకోండి, మాస్టర్ శ్రీకాంత్ ఏంటో తెలియదు, మాస్టర్ శ్రీకాంత్ ఏంటో తెలియదు, ఇలా ఏం తెలియకుండా ఉన్నాడు. అప్పుడు వీడికి అంతగా బాధించడం అన్నట్టు ఉండదు. కనుక ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, చిత్తం యొక్క ప్రకృతి సంకల్పించినప్పుడే ఆ చిత్తం ప్రకృతికి అతీతమై ఈ స్థితి సిద్ధించింది. చిత్తానికి ఏం ప్రకృతి ఇవ్వాలి? జ్ఞానం అనేటువంటి ప్రకృతి ఇవ్వాలి. తర్వాత వైరాగ్యం అనేటువంటిది ఇవ్వాలి, భక్తి అనేటువంటిది ఇవ్వాలి. మాస్టర్ శివ గారి గురించి వీడు తెలుసుకుంటే వీడికి భక్తి భావం ఎక్కువగా ఉంటుంది. భక్తిగా పూజించాలి. పూలు నాలుగు పూలు పరమాత్మ యొక్క పాదాల దగ్గర పెడుతున్నాను, భక్తి భావంతో వీడు అర్చించాలి. అప్పుడు ఏమవుతుంది? చిత్తం యొక్క ప్రకృతి ఈ లక్షణాలతో ఎప్పుడైతే అవుతుందో అప్పుడు చోట్ల ఉన్నటువంటి ఏవి వీడిని బంధించడం అంటున్నది ఉండదు. ఇది తెలుసుకోండి చెప్తున్నారు. ఆ చిత్తం ప్రకృతికి అతీతమై ఈ స్థితి సిద్ధించను. ఈ గుణములను అలవరుచుకొని నారాయణ యందు భక్తిభావం కల్పించుకొనవలెను. నారాయణ యందు భక్తిభావం కల్పించుకోవాలి. ఏదైతే వీడికి రక్షణ ఇస్తుందో దాని యందు భక్తిభావం బాగా పెంచుకోవాలి. అప్పుడు నారాయణుడి యొక్క దర్శనం అవుతుంది. అలా కాకుండా ఉంటే మీకు నారాయణ యొక్క దర్శనం అవుతుంది. మెయిన్ ఎందుకు వచ్చాడు ఇక్కడికి? ఎందుకు వచ్చాడు ఇక్కడ దీనికి అంటే నారాయణ యొక్క దర్శనానికే వచ్చాడు. భూమి మీదకి ఎందుకు పుట్టాడు? నారాయణ యొక్క దర్శనం అవ్వాలి. ఇక్కడ ఎక్కడ నారాయణ కనబడట్లేదు కదా మనకి. ఇక్కడ నారాయణ చూడాలి, అందుగురించి భూమి మీద పుట్టాడు. ఇక్కడంతా నారాయణ కనబడుతున్నాడు, భూమి మీద పడక్కర్లేదు. ఎందుకు వచ్చాడు స్కూల్కి? ఏబిసిడీలు రావు కాబట్టి స్కూల్కి వచ్చాడు. ఏబిసిడీలు వచ్చేసాయి, చదువుతో వచ్చేసింది, 10th class pass అయిపోయాడు. స్కూల్కి వస్తాడా? రాడు. సింపుల్. చోట్లో అన్నింటిలో నారాయణ యొక్క దర్శనం అయిపోయింది అనుకోండి, ఇక భూమి మీద పడవలసినటువంటి పని లేదు, స్కూల్కి వెళ్ళాల్సిన పని లేదు. అయినా స్కూల్కి వెళ్తున్నాడు అనుకోండి, ఎందుకు వెళ్తాడు? ఒక టీచర్గా వెళ్తాడు. అప్పుడు కూడా స్కూల్కి వచ్చాడు అనుకోండి, 10th pass అయిపోయాడు, ఇప్పుడు అన్నీ వచ్చేసి అయినా అతను ఏంటంటే స్కూల్కి వెళ్తున్నాడు అంటే అక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్కూల్కి వెళ్తున్నది అక్కడ పిల్లలు చదువుకోవడానికి, వాళ్ళ పాఠాలు నేర్పడానికి ఆయన స్కూల్కి వచ్చాడు. ఆయన చదువుకోవాల్సిన పని లేదు, ఆ విషయం తెలుసుకోవాలి. పాఠాలు నేర్పేసిన తర్వాత వాడు ఇంటికి వెళ్ళిపోతాడు, వాడికి ఏం పని లేదు స్కూల్లో. అది ఆ స్థితికి వస్తారు.
భూమి మీద సర్వజీవుల యందు సర్వవస్తువుల యందు వీటన్నిటి యందు నారాయణ యొక్క దర్శనం వీడికి కలగాలి. అందుగురించి వీడు భూమి మీద మళ్ళా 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 పుడుతూనే ఉంటాడు. ఎప్పటికైతే వీడు పరిపూర్ణంగా నారాయణ యొక్క దర్శనం వీడికి సిద్ధిస్తుందో అప్పటిదాకా భూమి మీద పుడుతూనే ఉంటాడు. ఇదే జీవితం, ఇదే క్లాస్ మళ్ళీ చదువుతూనే ఉంటాడు, ఇదే నడుస్తుంది. మొత్తం అన్నిటి యందు నారాయణ యొక్క దర్శనం వచ్చేసింది. ఇంక భూమి మీద పుట్టవలసినటువంటి కారణం దాన్ని ఏమన్నారంటే మోక్షము అన్నారు. మోక్షస్థితి ఎలా వస్తుందంటే నారాయణ దర్శించడం చేత వస్తుంది, కానీ ఇంకేదో పట్టుకుంటే వస్తుందని మాత్రం అనుకోకండి. ఏదైనా పెద్ద గురువు గారు పట్టుకుంటే మోక్షం సులభంగా వస్తుంది, ఏమీ లేదు, ఏమీ రాదు. ఎవరికైనా సరే సిలబస్ ఇది, భాగవతం is syllabus. ఈ సిలబస్ ఫాలో అయితే మోక్షం వస్తుంది. ఈ సిలబస్ ఫాలో అవ్వకుండా చిట్టీలు పెట్టుకుని ఎగ్జామ్ రాసేసి మోక్షం కొట్టేస్తాను అంటే ఏం రాదు. అందుగురించి ఏమంటున్నారు, నారాయణుడు సత్యము కనుక ఈ కల్పింపబడిన భక్తి భావం సత్యమగును. కనుక నారాయణుడు సత్యం, సత్యస్వరూపుడు కనుక సత్యదేవుడు అంటారు కదా, అందుగురించి ఆయన సత్యనారాయణ అంటే ఏంటి? సత్యనారాయణకి నారాయణకి ఏంటి తేడా? మళ్ళా సత్యనారాయణ అంటారు ఏంటంటే ఆయన సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ వ్రతం నోము చేస్తాం మనం, కథ చెప్పుకుంటాం. ఎందుకు ఇదంతా? నారాయణుడే సత్యనారాయణుడుగా తెలియబడతాడు. నారాయణుడే ఆయన కూడా, ఆయన సత్యనారాయణుడు అన్నారు. సత్యము అంటే ఏమిటి? చోటులో నింపబడి ఉన్నటువంటి ఒకే ఒక్క విషయాన్ని సత్యము అన్నారు. దాన్ని వృతము అంటారు. ఆ సత్యాన్ని వృతము సత్యము, వృతంచ సత్యంచ ఆవేద కదా. ఈ చోటులో ఉన్నటువంటి విషయాలుగా చెప్పినప్పుడు వాటిని వృతముగా చెప్పారు. కొన్ని విషయాలు చెప్పినప్పుడు దాన్ని సత్యముగా చెప్పారు. ఇక్కడ సత్యము అంటే సత్యదేవుడు అంటే ఏమిటి? చోటులో సత్యస్వరూపం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని నారాయణుడు అన్నారు. సత్యస్వరూపం అంటే ఏమిటి? సత్యము అంటే చోటులో శాశ్వత ధర్మముగా ఉన్నట్టు దాన్ని సత్యము అన్నారు. సూర్యుడు ఉదయించడం అటువంటిది సత్యం. అంటే మనం మామూలుగా సత్యం చెప్పు, నువ్వు వెళ్ళావా లేదా, ఆ సత్యం వేరు. నిజానికి సత్యం అంటే ఏంటి? భూమి సూర్యుడి చుట్టూ తిరగడం అనేది సత్యం. అంటే వృతముగా చెప్పారు వేదవాక్కుల్లో. వీడు పొద్దున బయలుదేరి మధ్యాహ్నానికి గోదావరికి వచ్చాడు అనేటువంటిది సత్యముగా చెప్పారు. వాటిని వృతములు అన్నారు, వీటిని సత్యములుగా చెప్పారు. ఇక్కడ సత్యము అంటే ఏంటంటే ఆ సత్యాన్ని అన్నటువంటి అర్థం. సత్యదేవుడు అంటే ఎవరు? చోటులో ధర్మస్వరూపుడుగా ఉన్నటువంటి వాడిని సత్యదేవుడు అన్నారు. ఆ ధర్మస్వరూపుడిని అర్చించడానికి, ఆ ధర్మస్వరూపాన్ని దర్శింపజేయడం అంటే జీవులకి ఆయన ఇచ్చినటువంటి ఒక వ్రతం.
ఆ ధర్మాన్ని ఎప్పుడైతే వీడికి దర్శనం అవుతుందో సత్య దర్శనం అవుతుంది. అది దేని చేత దర్శనం అవుతుంది అంటే దానికి కథలు అన్నింటినీ ఇచ్చారు. ఆయన అర్చించి ఆ కథలు చదువుకొని ఆ అక్షంతలు నెత్తిన వేసుకుని ఆ ప్రసాదం తింటే వీడికి సత్య దర్శనం అవుతుంది, లేదా వీడు అనుకున్నటువంటి కోరికలు తీరుతాయి అని చెప్పారు. రెండు చోట్ల ఉన్నటువంటి సత్యాన్ని ఎప్పుడైతే వీడు దర్శిస్తాడో అప్పుడు వీడు సత్యనారాయణ యొక్క దర్శనం అయ్యి వీడు ఒకే ఒక తత్వాన్ని వీడు చూడడం అంటే జరుగుతుంది. అది తెలుసుకోవాలి.